tularashi వారి ఇంట్లో ఒక స్త్రీ విలయ తాండవం చేయబోతుంది. ఇక మీరు ఆడవారైనా మగవారైనా సరే మీకు జరగబోయేది ఇదే. ఈరోజు ఎవరితోనూ చర్చల్లో పాల్గొనడం, ఎవరో చెప్పిన విషయాల్ని ఇంకొకరి వద్ద మీరు చెప్పడం, ఇలా ప్రస్తావించడం జరుగుతుంది. లేదా మీ గత తప్పిదాలు కూడా ఈరోజు బయటకు రావచ్చు. ఇదంతా కూడా ఒక స్త్రీ గురించిన సమాచారం అని చెప్పవచ్చు. ఇక ఆ స్త్రీ ఈరోజు మీ ఇంటికి వస్తుంది. మీ కుటుంబ సభ్యులు అలాగే సమాజంలో మీ పరువు తీస్తుంది. ఇక ఆ యొక్క స్త్రీ మీ సహోద్యోగి కూడా అయి ఉండొచ్చు. ఇక అలాగే మీకు ఉద్యోగంలో కూడా మీకు ఇబ్బంది అనేది కలుగుతుంది. ఇక ఒక ఉద్యోగమే కాదండి, మీరు ఉంటున్నటువంటి రంగాల్లో స్త్రీల పట్ల అప్రమత్తంగా అయితే ఉండండి. ఎవరైనా ఏదైనా మీకు చెబితే దాన్ని మీరు భుజానికి ఎత్తుకొని ఆ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు. ఇక ఈరోజు మీకు సమయం ఉంటే గనక మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపండి. అంతేకాని ఎదుటివారితో ఆ చర్చలు సమావేశాలన్నీ మానుకోండి. ఇంకా మీకు ఇతర సమస్యలు ఏమున్నా కానీ మీరు ఖచ్చితంగా శివారాధన చేసుకోండి. అంతా కూడా శుభమే కలుగుతుంది.